Hello అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ ఏంటి అంటే, శుక్రవారం నాడు నేను ప్రతి శుక్రవారం నేను కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కదా. సో అలాగే ఈ వారం కూడా వెళ్ళాను. కాకపోతే ఈ వారం కొంచెం స్పెషల్గా జరిగిందనమాట. సో అదేంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మాత్రం ఆన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో చూస్తున్నారా విజువల్స్ అన్నీ కూడా early morning, sorry early morning కన్నా మిడ్ నైట్ అని చెప్పొచ్చు. మిడ్ నైట్ వన్ ట్వంటీకి నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు నేనైతే స్నానానికి వెళ్తున్న ముందు మీకు జస్ట్ అట్లా చూపించాను టైం అనేది. సో టీవీలోని కనకమహాలక్ష్మి అమ్మవారి సుప్రభాతం పెట్టేసుకొని ఇంకా నేను అలా అలా వినుకుంటూ ఇల్లు ఊడ్చుకోవడము మిగతా పనులన్నీ కూడా చేసుకొని ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ వెళ్ళాను. మరి వన్ ట్వంటీకి ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో ఇది మార్గశిర మాసం కదా, అక్కడ గుడి దగ్గర నాలుగున్నరకే ఆపేస్తున్నారు అనమాట. సో ఆ నాలుగున్నర నుంచి లైన్ కట్టాలి. ఇంకా తర్వాత లైన్ అంతా పెరిగితే అంతా మళ్ళీ ఫైవ్ సిక్స్కి వదులుతారనమాట దర్శనానికి. అప్పటికి చాలా లైన్ లైన్ అయిపోతుంది, చాలా క్రౌడ్ ఎక్కువైపోతుంది. అందుకనేసి ఎర్లీగా వెళ్ళిపోతే ఎవరు ఉండరు, మనమే వెళ్ళి హ్యాపీగా అమ్మకు పూజ చేసుకొని ఎంతసేపు అయినా ఉండి పూజ చేసుకోవచ్చు. సో అక్కడ రెండు గంటలకి గేట్లు ఓపెన్ చేస్తారనమాట. ఉదయాన్నే ఎవరైనా వచ్చి పూజ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. సో ఆ మూమెంట్లో వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇంకా నేను నైట్ పడుకోలేదు. నైట్ అసలు నేను పడుకోకుండా నైట్ నేను ఇన్స్టాగ్రామ్ లైవ్ కూడా వచ్చాను. మీలో ఎంతమంది ఈ వీడియో చూస్తున్నప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టి చూసారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది లైవ్లోకి వచ్చారు ఆ టైంలో. నైట్ లెవెన్ థర్టీకి టెన్ థర్టీకి లైవ్ పెట్టాను. ఆ టైంలో పెట్టినా సరే చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యి అయితే వచ్చారు. లైవ్ ఓపెన్ చేసి చాలాసేపు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. I think four twenty six members వచ్చారండి. చూశాను నేను కౌంట్ కూడా. చాలా సరదాగా అనిపించింది, చా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ టైంలో నేను లైవ్ పెడితే అలా అందరూ రెస్పాండ్ అయ్యి వచ్చినందుకు చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా తర్వాత నేను స్నానం చేసుకుని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాను. దీపం పెట్టుకోలేదు, ఎందుకంటే ఆ టైంలో దీపం పెట్టకూడదు అంటారు కదా. సో మహా మోస్ట్లీ త్రీ తర్వాత మనం దీపం పెట్టాలి, త్రీ లోపు దీపం పెట్టకూడదు అంటారు. సో అందువల్ల ఏం చేశానంటే కొంచెం టైం ఉంటే పూలన్నీ కూడా దేవుడి గదిలో నేను ముందు రోజు పూజ చేసుకున్నాను కదా, అవన్నీ నిర్మాల్యం చేస్తాను. నిర్మాల్యం చేసి మళ్ళీ అలంకారం చేసుకొని దీపాలు దీపపు కుందులు పెట్టుకొని ఆయిల్ ఒత్తులు అన్నీ కూడా వేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను. మళ్ళీ వెంటనే వచ్చాక పూజ చేసుకుని పడుకుందామని చెప్పేసేసి ఇంకా అట్లా అనుకొని ఇంకా అన్నీ అలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. తర్వాత టెంపుల్కి తీసుకెళ్ళడానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. పాలు, అలాగే కొన్ని పువ్వులు, కొన్ని అక్కకి ఇవ్వాల్సినవి ఉన్నాయి ధనలక్ష్మి అక్కకి. సో అవి కూడా అన్నీ పెట్టుకున్నాను అనమాట. సో నేను మా ఇంటి దగ్గర నుంచి మా అక్క దగ్గరికి వెళ్ళాను. అక్క నేను పిక్ చేసుకుంటాను అన్న అనమాట. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకెళ్తారన్నారు. ఎందుకు ఆ టైంలో వాళ్ళని ఇబ్బంది పెట్టాము, అందులో బావగారికి ఏ షిఫ్ట్ అనమాట. సో నిద్ర ఉండదు, నేను వస్తానులేండి, నేను వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకుంటానని చెప్పి నేను అక్కకి చెప్పాను. సో నేను డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కని పిక్ చేసుకుని అక్క నుంచి నేనైతే ఆ టెంపుల్కి అక్క నేను కలిసి వెళ్ళాము. అంటే అక్క ఎప్పటి నుంచో అనుకుంటుండే ఇట్లా వెళ్ళాలి, నాకు వెళ్ళాలని బ్రో అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అలా అలా అనుకు అనేసరికి ఇంకా మార్గ మార్గశిర మాసం వచ్చేసింది. అంతకుముందు అనుకున్నారు, ఇంకా మార్గశిర మాసం అప్పటికే మూడు వారాలు అయిపోయింది. ఇంక సరే నేను అలాగే వెళ్తున్నాను కదా అక్క, నాతో పాటు వచ్చేయండి అని అంటే ఇంక నేను అక్కని వచ్చేస్తానన్నారు. అక్క నేను కలిసి వెళ్ళామన్నమాట టెంపుల్కి. సో తర్వాత చూస్తే రోడ్డు మీద ఎవ్వరు లేరు నేను తప్పించి. ఒక రీల్ చేశానండి, తర్వాత తర్వాత పోస్ట్ చేస్తాను. ఆ టైంలో రోడ్డు మీద నేను తప్పించి ఎవ్వరు లేరు. ఇంకా అప్పుడప్పుడే కూరగాయల మార్కెట్లో అదే కూరగాయలు వస్తాయి కదా వ్యాన్ మీద, అవి వచ్చే అవి వచ్చి అవి అన్లోడ్ చేసుకుంటున్నారు. ఇంకా అలాగా హ్యాపీగా అయితే వెళ్ళాను. సో ఫైనల్లీ నేను అక్క కూడా టెంపుల్కి అయితే వచ్చేసాము. వీడియో అక్క షూట్ చేస్తున్నారు. ఆ రోడ్డు మీద ఎవ్వరు లేరు. ఇంకా అలా మేము మాట్లాడుకుంటున్నాము మనం మనం తప్పించి. రోడ్లు ఏంటి ఇలా అయిపోయాయి అని చెప్పేసి ఇంకా అట్లా చాలా అంటే చాలా చెత్త చెత్తగా ఉందన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. బండి పార్క్ చేసుకుని ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. మేము టెంపుల్కి ఎగ్జాక్ట్గా త్రీకి వెళ్ళామన్నమాట. అప్పటికి ఒక ఒక లేడీ అలాగే ముగ్గురు భవానీలు ఉన్నారు. సో వాళ్ళ పూజ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. మేము అప్పుడే వెళ్ళామన్నమాట. సో అందరం కలిసి అప్పుడే స్టార్ట్ చేసాము. ఇక్కడ అక్క కూడా అక్క నేను కలిసి పూజ చేసుకుంటున్నాము. అంటే అభిషేకం చేసుకోవడము, అమ్మవారికి ఏమైతే తీసుకెళ్ళామో అవన్నీ పెట్టి పూజ చేసుకుంటున్నాం అనమాట. సో ఫస్ట్ వాటర్తో అమ్మవారిని అభిషేకం చేసుకున్నాము. తర్వాత మేమైతే పాలు తీసుకెళ్ళాము కదా, ఆవు పాలు, అలాగే కొన్ని పువ్వులు అన్నీ తీసుకెళ్ళాము కదా, అవన్నీ కూడా తీసుకెళ్ళి వాటితో కూడా మేము అభిషేకం చేసుకుంటున్నాము. అక్క ఏమో పసుపు కుంకుమ తెచ్చారు, దాంతో కూడా మేము పూజ చేసుకున్నాము. అండ్ అక్క ఏమో చలిమిడి చేశారండి, చలిమిడి చేసి తీసుకొచ్చారు. అక్క అమ్మవారికి సమర్పించుకున్నారు. చలిమిడి అంటే చల్లదనం అంటారు కదా, సో అలా భావించి ఆ అక్క ఏమో అది చేసి తీసుకొచ్చారు. సో మేము ప్రతిదీ కొంచెం కొంచెంగా షేర్ చేసుకొని ఇద్దరం కలిసి పూ పూ పూజ చేసుకున్నాం అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారికి అభిషేకం అంతా చేసుకున్న తర్వాత అక్కడ ఎంతమంది అయితే ఉన్నామో మేమందరం కలిసి అమ్మకి అలంకారం చేసాము. అంటే నిండుగా అమ్మకి పసుపు రాసి, నిండుగా కూడా కుంకుమతో బొట్టు పెట్టి, కుంకుమతో అలంకరించుకొని అమ్మకి అలా పువ్వులతో అలంకరించి అట్లా మేము పూజ చేసుకున్నాము. అండ్ నేను ఒక మా ఒక కాగడ కాగడమల్లి పూల మాల పట్టుకెళ్ళానండి. అది కూడా తీసుకెళ్ళి అమ్మకి అలంకరించుకున్నాను. అలాగే అమ్మకి తాంబూలము ఇచ్చి అమ్మకి సమర్పించుకున్నాను.
అలాగే మార్నింగ్ నేను ఒక రీల్ పోస్ట్ చేశాను, పూలతో అష్టోత్తరం చేసుకుంటున్నాను అన్నట్టుగా ఒక రీల్ పోస్ట్ చేస్తే చాలామంది పర్సనల్గా మెసేజ్ చేసి ఆ వీడియోకి అడిగారు, బ్రో ఆ రీల్ని పర్సనల్గా నాకు షేర్ చేసి మెసేజ్ చేశారు, మీరంతా అదృష్టవంతులు బ్రో, ఆ టైంలో చక్కగా ఆకులే కూర్చొని పూజ చేసుకుంటున్నారు, చాలా లక్కీ మీరు అని అట్లా అన్నారు. అట్లేం లేదు, అదంతా అమ్మ దయ, అమ్మ అలా చేయించుకున్నారు, చేసేయం అంతే, ఇంకేం లేదు. ఆ తర్వాత అక్క కూడా కొంచెం కొంచెంగా పూలతో పూజ చేసుకుంటున్నారు. ఇంకా అలాగా ఎవరి పూజ అయితే వాళ్ళు చేసుకుంటున్నాం అనమాట. సో అలాగే అక్క చీర అలాగే చలివిడి తెచ్చారు కదా, అవి కూడా అక్క సమర్పించుకున్నారు. అక్క ఎప్పటి నుంచి అన్నారనమాట, బ్రో వెళ్ళాలి బ్రో వెళ్ళాలి నేను అని అని అన్నారు. సో ఫైనల్లీ నేను తీసుకెళ్ళాను అక్కని. అక్క కూడా చాలాసార్లు నాకు అక్కడ చెప్పారు, బ్రో నీ వల్ల నేను రాగలిగాను, లేదంటే ఇలా నేను వచ్చి పూజ చేసుకునేదని కాదు, చాలా చాలా thanks bro అన్నారు. అట్లేం లేదు, అమ్మ అట్లా చేయించుకొని కొనుక్కున్నారు, మనం చేసుకున్నాము అంతే, ఏం లేదు అని అన్నాను. సో వచ్చిన ఫస్ట్ రోజే అక్క అమ్మకి చలివిడి తాంబూలం కూడా ఇచ్చారు. అది కూడా మార్గశిర మాసంలోని శుక్రవారం రోజు అమ్మకి ఈ రకంగా అక్క పూజ చేసుకున్నారు. అలాగే నేను కూడా మంచిగా పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా ఒక మంచి వైబ్ అనిపించింది అనమాట, మనసుకు ప్రశాంతంగా అనిపించింది. సో అలాగా మా చేతితో మేము పూజ చేసుకోవడము, మా చేతితో అమ్మకి అలంకారం చేసుకోవడము, మా చేతితో అమ్మని తాకడము, అమ్మకి అలాగా నైవేద్యం చూపించి నైవేద్యం తినిపించడము, అంతా ఒక వైబుల్ అనిపించింది. అంతా అమ్మ చేయించుకుంది, ఆ అమ్మ మీద మనకి ప్రేమ ఉంది కాబట్టి అట్లా చేయించుకుంది అని అట్లా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఈ రీల్కి రండి చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేసి అడిగారు. సో తర్వాత నేను అమ్మకి ఆ కనకధార స్తోత్రం చదువుకొని అట్లా పూజ చేసుకుంటున్నాను. అష్టోత్తరం ఏం కాదు, కనకధార స్తోత్రం నాకు వచ్చు కాబట్టి అది చదువుకుంటూ నేను అమ్మకి అయితే కొంచెం కొంచెం పువ్వులతో పూజ చేసుకుంటున్నాను. నేను ప్రతి వారం కూడా గుడికి వెళ్తాను కదా, ఆ టైంలోని మణిదీప వర్ణ, కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము, మహాలక్ష్మి అష్టకము, ఇవన్నీ, అలాగే అష్టలక్ష్మి స్తోత్రము, ఇవన్నీ చదువుకుంటాను ఇవన్నీ కూడా. సో అక్కడ నేను ఇవన్నీ కూడా చదువుకుంటున్నాను. అక్క అలాగా వీడియో అయితే తీశారు. చాలా ప్రశాంతంగా కనిపించింది అమ్మ పక్కన కూర్చుని ఇలా చేసుకుంటున్నా. I think మార్గశిర మాసంలో ఇది సెకండ్ టైం అనమాట నేను ఇట్లా చేసుకోవడము. అమ్మ నాకు ఇచ్చిన అవకాశము చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ వీక్ వెళ్ళలేదు నేను అమ్మ దగ్గరికి, నాకు కొంచెం బాధ అనిపించింది వెళ్ళలేకపోయానని చెప్పేసి. బట్ ఈ వారం వెళ్ళాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో చాలా చక్కగా అయితే పూజ చేసుకొని అన్నీ చదువుకొని ఉన్నాము. I think ఇలా ఏ వ్లాగ్ కూడా మీరు చూసుండకపోవచ్చు. నేను నేను కూడా అనుకోలేదు ఇంత మంచి వ్లాగ్ నేను షేర్ చేసుకుంటానని. అంటే ఈ వ్లాగ్ అంతా కూడా అమ్మకు సంబంధించింది, అమ్మ గుడే ఉంది. ఇలా నా ఛానల్లో అమ్మకు సంబంధించినటువంటి ఒక వ్లాగ్ ఉందంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఫైనల్లీ మేమైతే పూజ చేసుకుని ఇంకా అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చేసాము. సో మీరు కూడా చేసుకోవచ్చు పూజ మాలాగే, కాకపోతే కొంచెం కష్టపడాలి, బేగా రావాలి అంతే, ఇంకేం కాదు. ఎర్లీగా వస్తే అమ్మని తాకొచ్చు, అమ్మతో కాసేపు సమయం కేటాయించవచ్చు, మన పూజ మనం చేసుకోవచ్చు, అది బాగుంటుంది.
ఏముంది, ఒక టూ అవర్స్ నిద్రపోతుంది, తర్వాత పడుకోవచ్చు, ఏం పర్వాలేదు. సో నేను ఇప్పుడు అలాగే అనుకుంటూ ఉంటాను. సో తర్వాత ఆ అక్క ఏమొచ్చి ఆ అందరికీ అక్కడ కొంచెం ప్రసాదం పంచారు, సలిబిడి. సో పనిచేసి ఇంకా మేమైతే మేము ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. సో ఇది ఇవాల్టి వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి అవకాశము మన సబ్స్క్రైబర్స్, మన వ్యూస్ ప్రతి ఒక్కరికి కూడా కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరొక మంచి వ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే.